ఇంతకుముందు సీడీలు ఉన్న కాలంలో కూడా సీడీలు పైరసీ చేసినారు. ఒక హీరో వరంగల్లో ఆ హీరోకి ఫ్యాన్ అంట, ఆ ఎవరు ఆ సీడీ సెంటర్ క్యాండిడేట్. ఆ హీరో పోయి ఈ పైరసీ చేస్తున్నావు అని వాడిని కొట్టి ఇది చేస్తే ఆ సీడీ సెంటర్ వాడు కూడా కేసు పెట్టినాడు. అది ఆ టైంలోన బాగా మీడియా మీడియాలో వచ్చింది. మరి ఆ రోజుకి అటువంటి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అటువంటి పైరసీలు ఉన్నాయి. మరి ఆ రోజు నుంచి అరికట్టుకుంటూ వచ్చింటే ఈ రవి లాంటి వాళ్ళు వచ్చిండే వాళ్ళు కాదు. ఈ రోజు కూడా మీ తప్పు మీరు తెలుసుకోకపోతే రవి గారి కంటే భయంకరమైన వ్యక్తులు రావచ్చు రేపొద్దున. దానికి తప్పు ఇక్కడ ప్రాబ్లం మీ దగ్గరే ఉంది, సొల్యూషన్ మీ దగ్గరే ఉంది. దీన్ని ప్రజల మీద అంతా మీడియా ముందుకు వచ్చి ఆ వాడిని పట్టుకొని అరెస్ట్ చేసినాము అంటే ఇక్కడ ప్రాబ్లం మీ దగ్గరే కనిపిస్తుంది, సొల్యూషన్ కూడా మీ దగ్గరే కనిపిస్తుంది. దీన్ని రెక్టిఫై చేసుకొని సాల్వ్ చేసుకోకుండా ప్రాబ్లాన్ని ఇంకా మీరు పెద్ద చేసుకుంటూ వచ్చుకుంటున్నారు ప్రతిసారి. ఇప్పుడు ఎనభై పర్సెంట్ కట్ అయిపోయి ఐబొమ్మ లాంటి దానిలో ఈ poor peoples, middle class peoples అందరూ చూస్తున్నారు కదా. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ పీపుల్సే సినిమాలకు వచ్చి థియేటర్లో చూస్తున్నారు. ఈరోజు రెండు వందల కోట్లు తీసుకునే హీరో ఓ పది పదహైదు ఏళ్ళకి వెయ్యి కోట్లు అడుగుతాడు. అప్పుడు ప్రజలకి టికెట్ ఈరోజు ఇంతకుముందు పదిహేను ఇరవై ఏళ్ళ కిందట టికెట్ ఎంత ఉంది? మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయల లోపల ఉండేవి. ఈరోజు టికెట్ ఖరీదు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు ఇష్టానుసారం రేట్లు పెరిగినాయి. ఎందుకంటే మీ భారీ బడ్జెట్ సినిమాల వలన. ఇదే పదేళ్ళ తర్వాత పదివేలు, ఇరవై వేలు టికెట్లు చేయరా మీరు? చేస్తారు. అప్పుడు ఈ ఇరవై పర్సెంట్ కూడా మీకు కట్ అయిపోతారు. ఇంతమంది వచ్చి ఎవరు సినిమాలు చూడరు. ఇండస్ట్రీని ఇండైరెక్ట్గా మీరే పాడు చేసుకుంటూ, అరే పైరసీ చేసినాను, మేము అరికట్టినాము, మా ఈ సినిమాకి ఇంత దెబ్బ కొట్టినాడు, ఆ దెబ్బ కొట్టి, ఇదంతా ఎక్కడో లేదు. ప్రాబ్లం మీ దగ్గరే ఉంది, సొల్యూషను మీ దగ్గరే ఉంది, సాల్వ్ చేసుకునే బాధ్యత కూడా మీదే. అది అది పక్కన పెట్టి యూత్ అందరూ ఈరోజు రవిని ఒక దేవునిలాగా, ఒక రియల్ హీరో అంటున్నారు. రియల్ హీరోస్ రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు తీసి తీసుకుంటున్నారు. వాళ్ళు రియల్ హీరోస్ కాదు, వాళ్ళు రియల్ హీరోస్ మాత్రమే. ఈయన రియల్ హీరో అని నీ న్యూస్ ఛానల్ కింద వచ్చే కామెంట్స్ చూస్తే ఒకటి రెండు కామెంట్లు పక్కన పెడితే మిగతా కామెంట్లు మొత్తం రవి వైపు సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకు చేస్తున్నాయి? అది ప్రాబ్లం మన దగ్గరే ఉంది కదా, మనం సాల్వ్ చేసుకుంటే ఇంకోసారి ఇటువంటి జరగదు. ఇక్కడ రెండు వందల ఈ ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు సినిమా తీస్తున్నారు. ఈ సినిమాలు తీయడం వలన ఒక సినిమా నిర్మించడానికి ఓ hundred peoples, one fifty peoples వర్కర్లు ఉంటారు. దాంట్లో ఎవరు ఇంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు? Hero, director, producer.